నమః శివాయ నమః శివాయై నమః శివాయ.
హాయ్ వ్యూవర్స్, హలో నమస్తే, welcome to my channel. ముందుగా మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మేమైతే ఈరోజు మార్నింగ్ గుడికి వెళ్దాం అనుకున్నాం, కానీ మార్నింగ్ అయితే కుదరలేదు.
శివ విశ్వనాథ గౌరీశ హర గౌరీపతే ప్రసీద.
మా పిల్లలు చిన్న పిల్లలు లేసే వరకు కొంచెం టైం సెట్ అవ్వలేదు. మార్నింగ్ కొంచెం పని ఉండే వెళ్ళలేకపోయినాం. సాయంత్రం వెళ్ళాము. చాలా అంటే చాలా బాగుందండి, చూడటానికైతే రెండు కళ్ళు సరిపోలేదు. ఇంకొకటి ఇది మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇటు రెండు వైపులా అరటాకులతోటి మండపం లెక్క కట్టినారు రావి చెట్టు కింద. రావి చెట్టుకి మొత్తం పూలమాలలు వేసిర్రు, వేసి మంట పెడుతుర్రు. కాగడాలతోటి వెలిగించి మంట పెడుతున్నారు. తిరుపతిలో మాడవీధుల్లో ఊరేగింపు అంటారు కదా, అలాగే ఇక్కడ కూడా శివుణ్ణి శివపార్వతుల్ని బయట తీసుకొచ్చిర్రు. దేవుణ్ణి తీసుకొచ్చి బయట తీసుకొచ్చి గుళ్ళో నుంచి ఇక్కడ కూడా గుళ్ళో ఊరేగిస్తారనమాట. ఇక్కడ మ పైన మంట చుట్టూ అటు ఇటు పూలమాలలన్నీ పెట్టేసి మావ అరటాకులతోటి మండపాలు కట్టారు. ఇటు అటు రెండు వైపులా ఒక స్తంభం లెక్క కట్టిర్రు. కట్టి దానికి మొత్తం మా పూలమాలలు పెట్టేసి కాగడాలతోటి మంట మంట పెడుతుర్రు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, నాకు తెలియదు ఇలా జరుగుతుంది అనేసి. నేను ఎవ్రీ టైం శివాలయంకి వెళ్తాను. ఇట్లా పా శివరాత్రి రోజు, అదే ఇట్లా కార్తీక పౌర్ణమి, ఈ కార్తీక మాసం వచ్చినప్పుడు కార్తీక పౌర్ణమి రోజు అయితే వెళ్తాను. మనం మూడు వందల అరవై ఐదు దీపాలు ఒత్తులు ఉంటాయి కదా, అవి వెలిగించేసి నార్మల్గా దండం పెట్టుకొని కొద్దిసేపు గుళ్ళో కూర్చొని వస్తాను. కానీ ఇలా జరుగుతుందని నేను ఎప్పుడు చూడలేదు. నాకు ఇది చాలా కొత్తగా అనిపించింది, ఇదేంటో కూడా తెలియదు. నేను నా పిల్లలైతే అలా చూస్తూ ఉండిపోయాను. అక్కడ ఊరేగించుకుంటా మూడు సార్లు ఆ మొత్తం పల్లకి పల్లకిలో దేవుణ్ణి పెట్టేసి శివపార్వతులను పెట్టేసి పల్లకి మొత్తం అందరు చాలామంది పట్టుకొని హరహర శంభో శంకర హరహర శంభో శంకర అనుకుంటా మొత్తం అక్కడ దాని మంట కింద నుంచి త్రీ టైమ్స్ అయితే మూడు సార్లు తిరిగారు. అస్సలు చూడటానికైతే భలే అనిపించింది. పోవటం పోవటం మేము ఇంకా లోపలికి వెళ్ళకముందే బయటనే గుడి ముందలే చేశారు ఇదంతా. చూడ చూస్తూ చూస్తూ ఉండిపోయినాం. చాలామంది ఉన్నారు. కానీ ఇట్లా కార్తీక పౌర్ణమి రోజు ఇలా ఎందుకు చేస్తారో నాకైతే తెలియదండి. మీకు ఎవరన్నా తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇలా ఎందుకు చేస్తారో కూడా తెలియదు. నేను ఫస్ట్ టైం చూశాను. నేను అందుకోసమే నేను ఇంక ఇదేంటో కొత్తగా ఉంది కదా అనేసి వెంటనే వీడియో తీశాను. నాకులాగా తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే తెలుసుకుంటారు కదా అనేసి. ఇంకొకటి, పౌర్ణమి రోజు కార్తీక పౌర్ణమి రోజు గుడికి పోలేని వాళ్ళు అంటే ఏదో సమ్ ప్రాబ్లమ్స్ వల్లనో ఎలానో మనం కొన్ని కొన్ని టైమ్స్‌లో వెళ్ళలేకపోతాం కదా! అలాంటి వాళ్ళు చూసి చూస్తే చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతాననేసి నేనైతే వీడియో తీశాను. నాకు నాకైతే చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియో తీసా అన్న ఫీల్ అయితే వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయినా. మంచిగా అనిపించింది. మనసుకైతే ప్రశాంతంగా అనిపించింది. కొన్నిసార్లు మనము మనకు తెలియదు. మనకు తెలియకోకుండా కొన్ని చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తది. అలానే కొన్ని కొన్ని టైంలో అనిపిస్తది. ఇవి మనకైతే రోమాలు నిక్కపొడుస్తాయి అంటారు కదా! గూస్ బంప్స్ వచ్చాయి అంటారు కదా! సో, అలా అనిపించింది. శివపార్వతుల్ని అట్లా ఊరేగించుకుంటా, ఆ మంట పైన మంట ఉంది, కింద నుంచి మూడు సార్లు అటు ఇటు తీసుకుంటా, పరుగులు పరుగులు తీస్తుంటే మీకు చూడండి మళ్ళీ అట్లా ఉయ్యాల ఊపుతున్నారు. హరహర శంభో శంకర, హరహర శంభో శంకర అనుకుంటా శివనామ స్వరంతో అయితే మారుమ్రోగిపోయింది గుడి అయితే. చాలా అంటే చాలా బాగుంది. మనసుకైతే ప్రశాంతంగా అనిపించింది. పౌర్ణమి రోజు ఇంత బాగా జరుగుతుంది అనేసి నాకు తెలియదు. ఈ వెళ్తాను కానీ ఎప్పుడు చూడలేదు. కానీ ఈరోజైతే ఏదో సంథింగ్ కొంచెం తెలిసిన వాళ్ళు ఇదేం సంథింగ్ స్పెషల్ కాదని అనుకోవచ్చు మేబీ, కానీ నాకైతే తెలియదండి నిజంగానే. నేను ఎప్పుడు చూడలేదు. అందుకే నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళామా, ఇంకెక్కడనే మాకు మొత్తం గుడి ముందు చా ఇది చూడటానికైతే చాలా మంది అంటే చాలా మంది వచ్చారు. అస్సలు చుట్టూ ఇసుకేస్తే రాలేదంత జనం అయితే ఉన్నారు గుడి ముందరైతే. ఇంకా మేము కూడా మా అదృష్టం అండి. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టది అంటారు కదా! మనం ఎన్ననుకున్నా దేవుడు ఏది తలిస్తే అదే జరుగుతుంది. అది మాత్రం నిజమండి. మేము చూడండి మార్నింగ్ నుంచి వెళ్ళాలని చాలా ట్రై చేసినాం. మధ్యాహ్నం కూడా వెళ్దామని చూసినాం. ఒక్కొక్క ఒకరి తర్వాత ఒకళ్ళు వస్తున్నారు, మేము వెళ్ళకోకుండా అయింది. కానీ ఈ టైంలో చూసారా, ఆయన దర్శనం మాకు ఈ టైంలో కావాలని ఉంది. అందుకోసమే మేము వెళ్ళే వరకు ఆయన బయట మంచిగా మా కోసమే ఎదురు చూస్తున్నట్టు బయట చూస్తుంటే ఎంత మంచిగా, మనం దేవుడి కోసం పోతే దేవుడే మనకు ఎదురు వస్తే ఎంత ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. మళ్ళీ హరహర శంభో శంకర అంటూ ప్రాంగణమంతా శివనామ స్మరణతో మారుమ్రోగిపోతుంటే ఆహా ఎంత మంచిగా అనిపిస్తుంది. చూడండి, చూడటానికైతే మనకు రెండు కళ్ళు చాలట్లేదు. కార్తీక పౌర్ణమి రోజు కైలాసంలో కాక మనం శివపార్వతులు చూసినంత ఆనందం అయితే వస్తుంది. ఇంకా అందరు పల్లకి గుళ్ళోకి తీసుకెళ్తున్నారు శివపార్వతులను. పల్లకిలో నుంచి గుళ్ళోపలికైతే వెళ్తున్నారు. ఇంకా పల్లకు ఒక్కసారి ఒక్క ఇట్లా పట్టుకోవాలనేసి అందరైతే ఎగబడేస్తున్నారు. నేనేమన్నా అందరికన్నా ఎక్కువైతే కాదు కదా, సో నేను కూడా మా పిల్లలు వాళ్ళు కూడా పట్టుకున్నారు, నేను కూడా పట్టుకోవాలి పట్టుకోవాలనేసి స్టెప్స్ దగ్గరకు వచ్చినప్పుడు నేను కూడా పట్టుకున్నాను. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో పౌర్ణమి రోజు గుడికి వెళ్ళి ఇలా మనం శివాల ఏమంటారు, కైలాసంలో శివుని చూసినట్టు, శివపార్వతుల్ని చూసినట్టు, బయట మనం పా చూస్తుంటే శివనామస్మరణతోటి అందరూ అలా మనకి ఎదురొచ్చి చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది. ఎవరైనా గుడికి వెళ్ళలేని వాళ్ళు కంపల్సరీ వీడియో అయితే చూడండి, చూస్తే మంచిగా అనిపిస్తుంది. ఇంకా మా గుడికి వెళ్ళినాం. లోపలికి వెళ్ళినాక చెట్టు దగ్గరకైతే వచ్చినాము, రావి చెట్టు కింద. ఇంకా చూడండి అందరైతే కార్తీక పౌర్ణమి కదా, సో అందరు దీపాలు అయితే మంచిగా ఎక్కడ చూసినా దీపాలతోటి కళకళలాడిపోతుంది గుడి అయితే, కన్నుల పండుగగా ఉంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులు తీసుకొచ్చి మేము కూడా పెట్టాము. ఫస్ట్ అయితే మా హస్బెండ్, మా పాప, మా వారు, మా పాప పెట్టినారు. తర్వాత మళ్ళీ రెండే తీసుకొచ్చుండే. మళ్ళీ మేము ఫైవ్ మెంబర్స్ ఐదుగురం ఉన్నాం కదా, మళ్ళీ ఇంకా ఇంకా త్రీ తేలేదంటే అయ్యో మర్చిపోయాను అనుకుంటా మళ్ళీ పోయి మళ్ళీ తీసుకొచ్చినారు. మళ్ళీ సెకండ్ టైం అయితే నేను, నా చిన్న పాప, నా రెండో పాప ముగ్గురం అయితే కలిసి పెట్టాము. లోపలికి వెళ్ళి గుడి అయితే మొత్తం లోపల ఇంకా చాలా అలంకరణతో అయితే చాలా బాగుంది. వెళ్దామని అంటే మొత్తం చాలామంది ఎక్కడ చూడు చాలామంది ఉన్నారు. పోవటానికైతే ఛాన్స్ లేకుండా ఉంది. మళ్ళీ నా చిన్న ఎత్తుకొని దిగనే దిగట్లేదు, ఆమె ఆగు ఆగు అనుకుంటా ఏడుస్తుంది. అందుకే నేను లోపలికి వెళ్ళి అయితే వీడియో తీయలేకపోయాను, ఏమనుకోకండి. ముందు గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని దండం పెట్టుకోకుండా ఇట్లా వీడియో పట్టుకో వీడియో తీస్తుంటే మా ఆయనకైతే చాలా కోపం వస్తుంది, ఎప్పుడు చూడు ఎక్కడ పోయినా ఫోన్ పట్టుకుంటాననేసి. నాకేమో మనం వెళ్ళినవి మనకు మెమరీస్ ఉండాలి, మనం ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడన్నా చూసుకున్నప్పుడు ఓహో అప్పుడు మనం మన పిల్లలు ఎంతున్నారా, మనం ఇలా ఉన్నామా అనేసి తెలుసు మనకు అనిపిస్తుంది కదా అనేసి నాకు ఒక ఫీల్ అయితే ఉంటుంది నాకు లోపల అట్లా. అందుకోసమే నాకు ఇప్పుడు కాదు చిన్నప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళినా మా మా అమ్మని బాగా తీసేది. మా అమ్మనైతే ఎప్పుడు ఫొటోస్ వీడియోస్ తీస్తుండేది. అదే అలవాటు ఇప్పుడు నా పిల్లల్ని తీసుకుంటా. రేపు నా పిల్లలు పెద్ద అయినాక ఒక్కొక్కటి చూసుకొని హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా. అలా చాలామందికి ఆఫీస్ ఉంటుంది అనుకోండి, మా ఆయనకేమో కోపం వస్తుంది, ఎక్కడ పోయి ఫోన్ పట్టుకుంటుంది అనుకుంటా. కానీ ఇలా తీయబట్టే కదండి ఇలా ఇంత మంచి మంచివి మనం అందరం చూడటానికి ఛాన్స్ దొరుకుతుంది. నాతో పాటు ఎవరన్నా కొంతమంది అయినా చూసినప్పుడు బాగుంది అని అంటే అదొక హ్యాపీనెస్ ఉంటుంది. బాగుందని అనకపోయినా పర్లేదు, మనకి మనం చేసే పనిలో మనం తృప్తిగా ఉంటే చాలు. నాకు ఇది ఒక హాబీ అనుకోవాలి, లేదా అదొక ఇష్టం అంతే.
దీపావళి రోజు క్రాకర్స్ పేల్చొద్దు అంటారు, కానీ క్రాకర్స్ పేల్చాలంటే చాలా ఇష్టం. అది దాంట్లో ఉన్న హ్యాపీనెస్ మళ్ళీ మనకు వన్ ఇయర్ దాకా వెయిట్ చేయాలి. ఇది కూడా అంతే. మొత్తానికైతే నెయ్యి తీసుకొచ్చి మూడు వందల అరవై ఐదు ఒత్తులు తీసుకొచ్చి మట్టిది కుందులు పట్టుకొచ్చి దాంట్లో నెయ్యి పోసి, ఆవు నెయ్యి పోసి కుందులు అయితే పెట్టేసి దీపం అయితే వెలిగించేసాము. మా పాప, మా హనీ పాప అయితే వెలిగించింది, మా వారు వెలిగించినారు. ఇంకా అందరూ వచ్చి మొత్తం ఆడ కూర్చొని పూజ చేసుకుంటా అన్ని అన్ని చాలాసేపు ఆడ కూర్చొని చేస్తున్నారు. కానీ మాకైతే టైం లేకుండే. ఇక్కడ కొంచెం మా వారికి ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నవి, అందుకే కొంచెం ఎక్కువ స్పెండ్ చేయలేకపోయినాము. అందుకే వీడియో కూడా లోపల మొత్తం దేవుణ్ణి తీయలేకపోయాను దగ్గర. కొంచెం అయితే మ్యాక్సిమం కొంచెం వరకు నాకు దగ్గరగా ఉన్న వరకైతే తీశాను. సో మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఏమన్నా ఏమైనా సరే ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ కొడితే నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నెక్స్ట్ టైం ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి హ్యాపీగా అనిపిస్తుంది. సో ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను మ్యాక్సిమం గుళ్ళకు వెళ్ళినవి ఏ పడితే అవైతే వీడియోస్ అయితే పని పాలు లేకోకుండా అయితే తీసైతే పెట్టను. ఇలా ఎప్పుడన్నా మంచి మంచి వీడియోస్ నా ఎవరన్నా మిస్ అయితే చూసి హ్యాపీగా ఫీల్ అయ్యే వీడియోస్ అయితేనే పెడతాను, ఏవి పడితే అవైతే పెట్టను. సో ఇంకో నేనైతే దీపం పెట్టేస్తున్నాను. ఇంతసేపు నేను తీసాను కదా, మా వారికి నన్ను తీయమని అంటే ఆయనకు చాలా కోపం వస్తుంది తీయటానికి కూడా. ప్లీజ్ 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 అనుకుంటా కొంచెం రిక్వెస్ట్ చేస్తే సరే అని తీశాడు. ఇంకా నేను పెడుతున్నా, మా చిన్న అలిగింది, నేను పెట్టను పెట్టను అనుకుంటా. ఎట్లా ఒకట్లా ఆమెతోటి కొంచెం బ్రతిలాడి ఆమె అలిగి కొంచెం దూరం పోతే మళ్ళీ ఆమెను ఎత్తకూర్చుకొని ఆమె చేయి పట్టుకొని కొంచెం పెట్టాను. సో చాలా హ్యాపీగా ఉంది. మొత్తానికైతే మా కార్తీక పౌర్ణమి రోజు గుడికి వెళ్ళి మాకు ఇలా గడిచిపోయిందండి. సో మీరు కూడా పౌర్ణమి అందరూ హ్యాపీగా చేసుకోవాలి, అన్ని పండగలు అందరు సెలబ్రేషన్స్ మంచిగా చేసుకోవాలి. గుడికి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇంట్లో చేసుకోవాలి. అందరూ బాగుండాలి, అంద అందరిలో అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. Thank you guys.
Shiva Vishwanatha.
నమ శివాయ నమ శివాయై నమ శివాయ.
చూసారా శివలింగాన్ని ఎంత బాగా దీపాలతో అలంకరించారో. మనం ఇవన్నీ చూడాలంటే గుడికి వెళ్ళాలండి.
శివ విశ్వనాథ గౌరీశ హర గౌరీపతే ప్రసీద.
గుడికి వెళ్తే మన మీద ఉన్న బ్యాడ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే కంపల్సరీ వస్తాయి. సో వీలైతే గుడికి వెళ్తూ ఉండాలి.
శివ శివ శరణం శివానందం శివ శివ శరణం శివాయ నమః.
గుడికని కాదు, ఎవరికి నచ్చిన చోటుకి అక్కడికి. Thank you guys.